సోనీ భారతదేశంలో పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలుకి ప్రీమియం మిడ్‌నైట్ బ్లాక్ డ్యూయల్‌సెన్స్ ఎడ్జ్ కంట్రోలర్‌ను ప్రవేశపెట్టింది. కస్టమమైజ్ చేయగల బటన్లు, మార్చుకోగలిగే స్టిక్ క్యాప్లు మరియు అడ్జస్ట్ చేయగల ట్రిగ్గర్లను కలిగి ఉన్న ఈ కంట్రోలర్ వ్యక్తిగతీకరించిన గేమింగ్ అనుభవాన్ని అందిస్తుంది. ఈ పరికరం ప్లేస్టేషన్ డైరెక్ట్, అమెజాన్, ఫ్లిప్‌కార్ట్, రిలయన్స్ డిజిటల్ మరియు ఎంపిక చేసిన సోనీ సెంటర్లలో లభిస్తుంది. డ్యూయల్‌సెన్స్ ఎడ్జ్ కంట్రోలర్లో అదనపు సౌలభ్యం మరియు ఖచ్చితత్వం కోసం బ్యాక్ ప్యాడిల్స్, లీవర్ ప్యాడిల్స్ మరియు హాఫ్ డోమ్, డోమ్డ్ మరియు రింగ్ ఆకారపు స్టిక్ క్యాప్లు ఉన్నాయి. ఇది వినియోగదారులు వారి ప్లేస్టైల్స్‌కు అనుగుణంగా ట్రిగ్గర్ పొడవు మరియు డెడ్ జోన్లను ఫైన్ ట్యూన్ చేయడానికి కూడా అనుమతిస్తుంది. బండ్ల్డ్ USB-C బ్రెయిడెడ్ కేబుల్ మరియు క్యారీయింగ్ కేసు కంట్రోలర్ను నిల్వ చేయడానికి మరియు రవాణా చేయడానికి అనుకూలంగా ఉంటాయి.